విశాఖలో పర్యాటక రంగాన్ని కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తోంది. కైలాసగిరి కొండపై ప్రకృతి అందాలను వినూత్నంగా తిలకించేందుకు Sky Cycling సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. అందుకోసం ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. గాలిలో తేలిపోతూ తాడుపైన సైక్లింగ్ చేస్తూ విశాఖ నగర అందాలు, నీలి సాగర తీర సొబగులను తిలకించేందుకు నగరవాసులు ఉత్సాహంగా నిరీక్షిస్తున్నారు. VMRDA పర్యాటక శాఖ దీనిపై ప్రత్యేకంగా కసరత్తు చేసి గుత్తేదారులను సైతం నిర్ణయించింది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని పర్యాటకులకు పూర్తి భరోసాతో స్కై సైక్లింగ్ను త్వరలో ప్రారంభించనున్నారు. సాగర తీరాన ఆకాశ మార్గాన అన్నట్లు Sky Cycling అందుబాటులోకి రానుంది.